లయన్స్ క్లబ్ సభ్యురాలు రాజేశ్వరి సత్యనారాయణ నలభై నాలుగవ జన్మదిన వేడుకలు శనివారం లయన్స్ క్లబ్ మగువ ఆధ్వర్యంలో మనోచైతన్య విద్యార్థిని విద్యార్థుల మధ్య జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షురాలు డాక్టర్ లక్ష్మీవాణి సూచన మేరకు Lions Club treasurer Sasikala, secretary Sunitha, Bhagyalakshmi, Padma పాల్గొన్నారు. లయన్స్ క్లబ్ సభ్యురాలు రాజేశ్వరి సత్యనారాయణ కేక్ కట్ చేసి పిల్లలకు, సిబ్బందికి కేకు, ఫ్రూట్స్ పంచారు. ఈ సందర్భంగా మనోచైతన్య ఫౌండర్ డి కృష్ణకుమార్ మాట్లాడుతూ మనోచైతన్య ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉందని అందరూ సహకరించాలని కోరారు.
మగువలో మా మెయిన్ మోటివ్ ఏమంటే నీడీ పీపుల్కి సర్వీస్ చేయడం. అలాగే ఇప్పుడు మనో చైతన్యకు వచ్చాము. ఇక్కడ కృష్ణమూర్తి గారు కూడా దీన్ని నిర్వహిస్తున్నారు ఎన్నో సంవత్సరాల నుంచి మాకు తెలుసు. నిజంగా ఆయనని కూడా అది వేరే ఏ మాటల్లో చెప్పలేము. అది చేయడానికి చాలా ఉండాలి. ఇప్పుడు మేము సర్వీస్ చేస్తాం, ఇలాంటి ప్లాట్ఫామ్స్ ఉంటే అక్కడ వెళ్ళి వాళ్ళకి చేయగలుగుతాం. వాళ్ళనే ఒక దగ్గర చేర్చి వాళ్ళకి సర్వీస్ చేయడం అనేది కూడా అది చిన్న విషయం కాదు, చాలా గొప్ప విషయం అది. వారికి కూడా మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
దాన్ని బట్టి బాగుంది.
మేము కూడా మా లయన్స్ క్లబ్లో ఈరోజు మా రాజేశ్వరి గారిది బర్త్డే, లయన్ రాజేశ్వరి గారిది. తన బర్త్డేని ఇలా ఈ విధంగా జరుపుకోవాలని తను నిర్ణయం తీసుకోవడం, దానికి మా మగువ మెంబర్స్ అందరం కూడా సపోర్ట్ చేయడం. ఆ, మామూలుగా మా మగువలో కూడా ఎవరి బర్త్డే అయినా మేము ఇలాగే చేసుకుంటున్నాం. వృద్ధాశ్రమం, ఇట్లా మనో చైతన్యకి, అనాథ పిల్లల ఆశ్రమాలకి వెళ్ళి కూడా చేస్తున్నాము. ఎందుకంటే ఏదో వాళ్ళు నిరాశ్రయులని కాదు, కొంత టైం మేము వాళ్ళతో స్పెండ్ చేస్తే మాకు ఇంకా కొంచెం మోటివ్, మేము ఇంకా కూడా సర్వీస్ చేయాలి, ఇలా చేయాలి అనే ఆ, భావన కోసం మేము ఇలా సర్వీస్ చేస్తున్నాము. ఈ అవకాశం ఇక్కడ మాకు కల్పించిన కృష్ణమూర్తి గారికి, మనో చైతన్య సిబ్బంది అందరికీ ధన్యవాదాలు.